ఛానలుకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. అధికమైన సమస్యలను అధిగమించి మంచి స్థితిలోకి కూడా చేరుకుంటారు. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకి కూడా గురవుతూ ఉంటారు. అలాగే కోపం చాలా అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోవాల్సినటువంటి రోజులు కూడా వస్తాయి. అలాగే ఈ మేషరాశివారు ఎప్పుడూ కూడా స్త్రీల సంబంధిత విషయాల్లో వివాదాస్పదంగా మారుతారు. అలాగే ఈ మేషరాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. కానీ వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని మధ్యలోనే వదిలేస్తారు. అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే కనుక మీకు బంధువుల్లోనే శత్రువులు కనిపిస్తున్నారు. అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కుళ్ళుపడే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారెవరో గుర్తించి వారితో మీరు ఎంతవరకు మసులుకోవాలో అంతవరకే ఉండాలి. అంటే మీకు దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే దగ్గరి బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు మీ యొక్క బంధువుల్లోనే ఉన్నారు. వారి నుండి మీరు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. మిమ్మల్ని నాశనం చేయటానికి అనేక రకాల కుట్రలు కూడా వారు పన్నుతూ ఉంటారు. అంటే వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది మీపైన, మీ జీవితంపైన నరదృష్టిగా మారి కూడా ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. కాబట్టి మీ సంతోషాన్ని దూరం చేయటానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఎవరో మీరు గుర్తించాలి. అంటే వారి యొక్క ప్రవర్తన ద్వారా, మాట తీరు ద్వారా ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు అర్థమవుతుంది వారే మీ శత్రువులు అని. అంటే మీ యొక్క కీడును వారు కోరుకుంటున్నారని, మీ యొక్క మేలును వారు కోరుకోవటం లేదని ఖచ్చితంగా వారి యొక్క మాటల ద్వారా మీకు అర్థమైతే కనుక వారిని దూరం పెట్టడం మంచిది. అలాగని బంధాలను విచ్ఛిన్నం చేసుకోమని చెప్పటం కాదండి. అంటే వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ముఖ్యంగా మీ ఆర్థికపరమైన విషయాలు, అలాగే మీ ఆస్తిపాస్తుల గురించినటువంటి వివరాలు, మీ శాలరీ గురించి కావచ్చు, మీ ఇన్కమ్ గురించి కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో చెప్పకూడదు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు, పర్సనల్ విషయాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో వారితో షేర్ చేయకూడదు. ఎందుకంటే మీరు ఈ విధంగా ఏదైనా విషయం వారితో చెప్పారంటే అది వారికి అవకాశంగా మారుతుంది. అంటే మిమ్మల్ని దెబ్బతీయటానికి, వారు కుట్రలు పన్నటానికి అది అవకాశంగా మారుతుంది. కాబట్టి ఇటువంటి అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఎందుకంటే వారు మీపైన కుట్రలు పన్నుతారు కాబట్టి మిమ్మల్ని ఎదగకుండా ఆపటానికి అనేక రకాల ప్రయత్నాలు చేసి మీ సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వ్యక్తులతో మీరు దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. అంటే మీరు మాట్లాడండి, కానీ మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పకూడదు. మీ కుటుంబపరమైన విషయాలు కూడా వారితో చర్చించకూడదు. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల గురించి అస్సలు వారితో చర్చించకూడదు. ఈ విధంగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం వారు పన్నిన కుట్రల నుండి మీరు ఈజీగా తప్పించుకోగలుగుతారు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులకు ఎటువంటి మనస్తత్వం ఉంటుందంటే ప్రతీది కూడా ఇతర వ్యక్తులకు చెప్పేస్తూ ఉంటారు. అంటే బంధువులే కదా అని, మాకింత ఇన్కమ్ వస్తుందని, నాకింత శాలరీ అని, అలాగే మేము ఇంత సంపాదించామని, దీంట్లో పెట్టుబడి పెట్టామని, ఇటువంటి విషయాలు అన్నీ కూడా చెబుతూ ఉంటారు. కానీ మీరు వారికి ఈ విషయాలు చెప్పటం ద్వారా మాత్రం అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మేషరాశివారు మీకున్న దాంట్లో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి సహకరిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్యకర్మ మీకు లభిస్తుంది. అలాగే అవసరాల్లో ఉన్నవారికి మీ శక్తి మేరకు ఏ రూపంలో అయినా సరే మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఇస్తాయి. శివారాధన, గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఎవరు, అలాగే వారితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.